పగలు వేటకు వెళ్లే అతను రాత్రైతే వేరే పనినే వ్యాపకంగా పెట్టుకున్నాడు. తోడుగా తనకో గ్యాంగ్ను తయారు చేసుకున్నాడు. వీరంతా ఊరి బయట ఉన్న వాటినే ఎంచుకుంటారు. పగలంతా రెక్కీ చేస్తారు. రాత్రికి పక్కాగా పథకాన్ని అమలు చేస్తారు. వారు చేసిన పనికి సాక్ష్యాధారాలు కూడా ఏం లేకుండా చూసుకుంటారు. ఇంతకీ వాళ్ళంతా ఏం చేస్తున్నారంటారు? ఊరి బయట ఉన్న వేటిని లక్ష్యంగా పెట్టుకున్నారు? ఈ కథనంలో చూద్దాం.
ఎన్టీఆర్ కమిషనరేట్ పరిధిలో 3 నెలలుగా వరుస దొంగతనాలు జరుగుతున్నాయి. ఊరి చివర ఉన్న ఆలయాలే లక్ష్యంగా జరుగుతున్న చోరీలు ఎక్కువైపోయాయి. Mylavaram, Dwaraka Tirumala, Tadikalapudi, Vijayawada 2 town, G Konduru, రెడ్డిగూడెంలో వరుస చోరీ కేసులు నమోదయ్యాయి. దీంతో పోలీసులకు ఈ కేసులు పెను సవాల్గా మారాయి. గ్రామాల్లో సీసీ కెమెరాల పర్యవేక్షణ లేకపోవడంతో కేసును ఛేదించేందుకు వీలులేకుండా పోయింది. ఈ క్రమంలోనే పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి విస్తృతంగా గాలించారు. మైలవరం ప్రభుత్వ ఆసుపత్రి పరిసరాల్లో కొంతమంది అనుమానాస్పదంగా కనిపిస్తే స్టేషన్కు తీసుకువచ్చి విచారిస్తే అసలు గుట్టు బయటపడింది. తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన అరముళ్ల పురుషోత్తం వేట పనులకు వెళుతూ జీవనం సాగించేవాడు. ఈ క్రమంలోనే జూదం, మద్యపానం లాంటి చెడు అలవాట్లకు బానిసయ్యాడు. డబ్బు సరిపోకపోవటంతో గుళ్లల్లో దొంగతనాలు చేయటం మొదలుపెట్టాడు. తెలంగాణలో పలుచోట్ల ఈ దొంగతనాలకు పాల్పడ్డాడు. కొంతకాలానికి చోరీలు మానేశాడు. ఆ తర్వాత ఏపీలోని నూజివీడు మండలంలో సిద్ధార్థనగర్కు మకాం మార్చాడు. అక్కడ పద్మజ అనే మహిళతో సహజీవనం చేస్తున్నాడు. పద్మజతో సహా మరో ముగ్గురు నిందితులతో కలిసి చోరీలు చేయటం ప్రారంభించాడు.
ఆరుమళ్ళ పురుషోత్తం అనే వ్యక్తి ప్రధానంగా నిందితుడు. ఇతను వాస్తవంగా తెలంగాణ ఉమ్మడి కరీంనగర్ జిల్లా. అతను గతంలో కొన్ని దేవస్థానాల్లో దొంగతనాలు చేశాడు. ఆ తర్వాత కొంతకాలంగా వచ్చి నూజివీడు మండలం సిద్ధార్థనగర్ అనే గ్రామంలో ఉంటున్నాడు. గత 3 నెలల నుంచి అతను వెళ్ళడంలో ఒక ఇద్దరితో పరిచయం ఏర్పాటు చేసుకుని అందరూ కలిసి వరుస దొంగతనాలు పాల్పడుతున్నారు.
ఈ ముఠా చాలా తెలివిగా గ్రామాలకు దూరంగా ఉన్న గుళ్లనే ఎంచుకునేది. అక్కడైతే సీసీ కెమెరాల నిఘా ఉండదని భావించారు. వృత్తిపరంగా వీరంతా వేటకు వెళ్లేవారు. వేటకు వెళ్లినప్పుడే ఆ గుడి ప్రాంగణమంతా రెక్కీ నిర్వహించేవారు. అర్ధరాత్రి సమయంలో గుళ్లల్లో విలువైన బంగారు ఆభరణాలు, విగ్రహాల చోరీకి పాల్పడేవారు. వీటిని విక్రయించడం ద్వారా వచ్చిన సొమ్ముతో జల్సాలు చేసేవారు. ఈ కేసులో పోలీసులు 5గురిని అరెస్టు చేసి 27 లక్షల విలువైన వెండి, బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు. ఇప్పటివరకు నిందితులపై 10 కేసులు ఉన్నాయని పోలీసులు వెల్లడించారు.
వీళ్ళు ఉద్దేశం ఏంటంటే వీళ్ళు క్యాస్ట్ బై యానాదులు. వీళ్ళు కుల వృత్తి షికారుకి వెళ్తూ ఉంటారు.
చిన్న చిన్న జంతువులను వేటాడుకుంటూ ఉంటారు. వీళ్ళు ఊరి బయట ఆనుకున్న టెంపుల్స్ని అవకాశంగా చూసుకొని ఎవరో పబ్లిక్ లేనప్పుడు నైట్ టైము ఆ టెంపుల్స్లో ఉన్న అమ్మవారి విగ్రహాలు కానీ లేకపోతే హిందూ దేవుళ్ళ విగ్రహాలు కానీ ఉంటే కనుక అవి తీసే తాళాలు పగలగొట్టి అవి తీసుకుని వెళ్తుంటారు. అదేవిధంగా ఈ వచ్చిన ఆదాయంతో ఈ మా ఆరుమల పురుషోత్తం, అదేవిధంగా ఏకుల రవికుమారు, ఏకుల అభిలాష్ వీళ్ళందరూ చెడు వ్యసనాలకు బానిసై ఏ పని చేయకుండా వచ్చిన ఆదాయంతో వీటిని తక్కువ రేటుగా అమ్ముకోవటం, వచ్చిన ఆదాయంతో జల్సాలు ఆడటం అలాంటివి చేయటానికని నేరాలు చేశామని చెప్తున్నారు. వస్తువులు ఈ 10 కేసుల వస్తువులన్నీ రికవర్ చేయడం అయింది. వీళ్ళు ఈ 10 కేసుల వస్తువులను అయితే ఎక్కడ అమ్మలేదు, వీళ్ళ దగ్గర పెట్టుకున్నారు, తీసుకొని రికవర్ చేయడం అయింది.
గుడిలోని విగ్రహాలకు అలంకరణ కోసం ఉపయోగించే ఆభరణాలు పూజ అనంతరం భద్రపరుచుకోవాలని పోలీసులు సూచిస్తున్నారు. సమాచారం ఇస్తే రక్షణ కల్పిస్తామని చెబుతున్నారు.
ప్రజలకి మా పోలీసు వారి ద్వారా విజ్ఞప్తి ఏంటంటే, ప్రస్తుతం బంగారం వెండి ధరలు బాగా పెరిగినవి కాబట్టి ఎక్కడైనా దేవాలయాల్లో మనం పెట్టుకున్నట్లయితే డే టైం పూజలు అయిపోయిన తర్వాత భద్రపరచుకోవాలి. ఏదైనా ఇంపార్టెంట్ తప్పనిసరిగా రాత్రిపూట ఉంచాలంటే కనుక విలేజ్ అడాప్ట్ కానిస్టేబుల్స్ ఉన్నారు. దయచేసి మీరు రాత్రిపూట గస్తీకి తిరగండి అంటే మేము తప్పనిసరిగా గస్తీ ఏర్పాటు చేసి వాటిని రక్షణ కల్పిస్తాం.
ప్రజలు గ్రామాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, అప్పుడే దొంగతనాలను నివారించవచ్చని పోలీసులు సూచిస్తున్నారు.